ఈ ఏడాదికి గాను దేశంలోని తొలితరం పారిశ్రామికవేత్తలు వారసులకు చెందిన అత్యంత విలువైన కుటుంబ వ్యాపారాల జాబితా విడుదలైంది. So Barclays Private Client Hurun India సంయుక్తంగా రూపొందించిన ఈ నివేదిక ప్రకారం వారసుల నిర్వహణలో విలువైన వ్యాపారాల్లో Reliance Industries chairman Mukesh Ambani కుటుంబానిదే అగ్రస్థానం. అంబానీ కుటుంబం వ్యాపారం విలువ ఇరవై ఎనిమిది పాయింట్ రెండు మూడు లక్షల కోట్లు. తొలితరం కుటుంబ వ్యాపారాల్లో నంబర్ వన్ గా ఉన్న అదానీ గ్రూప్ విలువ పద్నాలుగు పాయింట్ సున్నా ఒకటి లక్షల కోట్లతో పోలిస్తే రెండింతలు ఇది. అంతేకాదు దేశ జీడిపితో దాదాపుగా పన్నెండు శాతానికి సమానం. ఈ లిస్ట్ లో అంబానీ అగ్రస్థానం లభించడం ఇది రెండోసారి. గత ఏడాదితో పోలిస్తే ఈ కుటుంబం వ్యాపారం విలువ పది శాతం పెరిగిందని బార్క్లేస్ హురున్ రిపోర్ట్ వెల్లడించింది. ఆదిత్య బిర్లా గ్రూప్ కు చెందిన కుమార మంగళం బిర్లా కుటుంబం ఆరు పాయింట్ నాలుగు ఏడు లక్షల కోట్లతో విలువ రెండో స్థానంలో ఉండగా, జేఎస్డబ్ల్యూ స్టీల్ కు చెందిన జిందాల్ ఫ్యామిలీ ఐదు పాయింట్ ఏడు ఒకటి లక్షల కోట్ల నెట్వర్త్ తో మూడో స్థానంలో ఉంది. ఈ టాప్ త్రీ కుటుంబ వ్యాపారాల మొత్తం విలువ నలభై పాయింట్ నాలుగు లక్షల కోట్లు, ఫిలిప్పైన్స్ జీడిపికి సమానం ఇది. నివేదికలోని మరిన్ని విషయాలు ఇలా ఉన్నాయి. తొలితరం కుటుంబ వ్యాపారాల్లో అదానీ గ్రూప్ కు చెందిన గౌతమ్ అదానీ ఫ్యామిలీ వరుసగా రెండోసారి నంబర్ వన్ గా నిలిచింది. సీరం ఇన్స్టిట్యూట్ కు చెందిన పునావాలా కుటుంబం రెండు పాయింట్ మూడు లక్షల కోట్ల నెట్వర్త్ తో రెండో స్థానంలో ఉంది. తెలుగువారి విషయానికి వస్తే తొలితరం మలితరం నిర్వహణలోని పద్నాలుగు కుటుంబాల వ్యాపారాలకు ఈ జాబితాలో చోటు దక్కింది. మలితరం విభాగంలో తొమ్మిది, తొలితరం నిర్వహణలో ఐదు కుటుంబ వ్యాపారాలున్నాయి. మలితరం సారాధ్య వ్యాపారాల్లో డాక్టర్ రెడ్డిస్ కు చెందిన ఫ్యామిలీ, తొలితరం నాయకుల్లో దివీస్ ల్యాబొరేటరీస్ లకు చెందిన మురళీ కుటుంబం అగ్రస్థానాల్లో ఉన్నాయి. ఈ లిస్ట్ లో అత్యంత విలువైన మూడు వందల కుటుంబాల సంపద ఒకటి పాయింట్ ఆరు లక్షల కోట్ల డాలర్లు, అంటే నూట ముప్పై నాలుగు లక్షల కోట్లు పైమాటే. దేశ జీడిపిలో ఇది నలభై శాతానికి సమానం. టర్కీ, ఫిన్లాండ్ దేశాల మొత్తం జీడిపి కంటే కూడా అధికం. గడిచిన ఏడాది కాలంలో ఈ మూడు వందల కుటుంబ వ్యాపారాలు రోజుకు ఏడు వేల ఒక వంద కోట్ల సంపదను సృష్టించాయి. ఈ మూడు వందల వ్యాపారాలు దేశంలో ఇరవై లక్షల మందికి పైగా ఉపాధి కల్పిస్తున్నాయి. అంటే బహ్రెయిన్ మొత్తం జనాభా కంటే అధికం. కాగా ఈ కంపెనీలు మొత్తం ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల కోట్ల పన్నులు చెల్లించాయి. గతసారి వసూలైన మొత్తం కార్పొరేట్ పన్నుల్లో పదిహేను శాతానికి సమానం ఇది. ఈ లిస్టులోని డెబ్బై నాలుగు శాతం కంపెనీలు స్టాక్ మార్కెట్లో నమోదైనవే. ఎనభై ఐదు వేల ఎనిమిది వందల కోట్ల విలువతో హల్దీరామ్ దేశంలో అత్యంత విలువైన ఆన్ లిస్టెడ్ కంపెనీగా ఉంది. ఈసారి జాబితాలో ఇరవై రెండు కంపెనీలకు మహిళలు సారథులుగా ఉన్నారు. జాబితాలోని కుటుంబ వ్యాపారాలు మొత్తం సంపదలో టాప్ టెన్ కంపెనీల వాటాయే దాదాపు యాభై శాతం. ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది లక్షల కోట్ల నెట్వర్త్ తో వాడియా కుటుంబం జాబితాలో అత్యంత సుదీర్ఘ వ్యాపార చరిత్ర కలిగి ఉంది. మలితరం నాయకుల నిర్వహణలోని తెలుగు కుటుంబ వ్యాపారులు. ఇరవై రెండవ rank Satish Reddy, G V Prasad, doctor Reddy's లక్ష ఏడు వేల రెండు వందల కోట్లు. నూట నాలుగవ ర్యాంక్ ప్రసాద్ అశ్విన్ దేవినేని నవ లిమిటెడ్ పదిహేడు వేల రెండు వందల కోట్లు. అండ్ నూట పదిహేనవ ర్యాంక్ శ్రీనివాస్ రెడ్డి కశ్యప్ రెడ్డి మేధా సర్వో డ్రైవ్ పద్నాలుగు వేల తొమ్మిది వందల కోట్లు. నూట పదహారవ ర్యాంక్ ఏ రంగరాజు ఎన్సిసి పద్నాలుగు వేల ఐదు వందల కోట్లు. నూట ఇరవై ఒకవ ర్యాంక్ మహిమ దాట్ల బయోలాజికల్ ఈ పదమూడు వేల వంద కోట్లు. నూట నలభై మూడవ ర్యాంక్ అల్లూరి ఇంద్రకుమార్ అవంతి ఫీడ్స్ పదివేల కోట్లు. నూట యాభై ఏడవ ర్యాంక్ కేశవరెడ్డి ఆరజన్ లైఫ్ సైన్సెస్ ఎనిమిది వేల నాలుగు వందల కోట్లు. రెండు వందల ఐదవ ర్యాంక్ రాజు ఫ్యామిలీ ఎన్ఏసిఎల్ ఇండస్ట్రీస్ నాలుగు వేల నాలుగు వందల కోట్లు. రెండు వందల నలభై మూడవ rank Gupta family DEC infrastructures మూడు వేల రెండు వందల కోట్లు. తొలితరం తెలుగు కుటుంబ వ్యాపారులు. మూడవ ర్యాంక్ మురళీదేవి దివీస్ లాబొరేటరీస్ లక్ష ఎనభై వేల కోట్లు. ఐదవ rank Pratap C Reddy Apollo hospitals లక్ష నాలుగు వేలు రెండు వందల కోట్లు. ఆరవ ర్యాంక్ గ్రంథి మల్లికార్జునరావు జిఎంఆర్ గ్రూప్ తొంభై ఎనిమిది వేల మూడు వందల కోట్లు. ఏడవ rank P P Reddy family Megha engineering ఎనభై ఐదు వేల మూడు వందల కోట్లు. ఇరవైవ ర్యాంక్ బొల్లినేని భాస్కర్ రావు కిమ్స్ హాస్పిటల్ ఇరవై ఏడు వేల కోట్లు.